జనగామ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం అధ్యక్షురాలు డాక్టర్ వరూధిని మాతంశెట్టికి తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా కన్వకేషన్ తీసుకోవటం జరిగింది. అవార్డు గ్రహీత డాక్టర్ వరూధిని మాట్లాడుతూ జనగామ జిల్లాలో మొట్టమొదటిసారిగా మహిళల నుంచి హిస్టరీ డిపార్ట్మెంట్ నుంచి పట్టా తీసుకున్న మొదటి వ్యక్తి అయినందుకు ఒక ఉత్తమ అధ్యాపకురాలిగా, అలాగే జనగామ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మహిళా అధ్యక్షురాలిగా చాలా సంతోషంగా ఉందని, ఈ విజయంలో నాలో సగభాగమైన పడకంటి రవీందర్కి సహకరించిన నా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. మహిళా అధ్యక్షురాలికి అవార్డు రావటం జనగామ జిల్లా అధ్యక్షులు doctor Gangisetty Pramod Kumar, secretary Gannu Narasimhulu, treasurer Begajam Bhikshapathi, మహిళా విభాగం secretary Gangisetty Anuja, treasurer Tammi Sravanthi, region chairman Sarab Anjaneyulu, youth జిల్లా అధ్యక్షుడు గజ్జి సంతోష్ కుమార్, జనగామ సేవాదల్ అధ్యక్షుడు నాగమల్ల సోమన్న, జెడ్సీలు గందె సోమన్న, మాషెట్టి వేణుగోపాల్, కూరెళ్ల వేదకుమార్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ నుంచి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేయడం జరిగింది.